విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని తన రాజకీయ సన్యాసానికి విరామం పలకబోతున్నారా, మళ్లీ పాలిటిక్స్ లోకి యూటర్న్ కాబోతున్నారా అంటే అవునన్న సమాధానమే వినిపిస్తోంది. టీడీపీ నుంచి రెండు సార్లు పార్లమెంటుకు ఎన్నికైన కేశినేని నాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్ పంచన చేరారు. విజయవాడ నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. అది కూడా సొంత తమ్ముడు కేశినేని చిన్ని చేతుల్లోనే. ఆ వెంటనే రాజకీయ సన్యాసాన్ని ప్రకటించి సైలెంట్ అయిన నాని ఇప్పుడు మళ్లీ పొలిటికల్ రీ ఎంట్రీకి రెడీ అవుతున్నారట. ఇంతకీ నాని ఏ పార్టీలోకి చేరబోతున్నారు? ఆ వ్యూహం ఏంటి?
పొలిటికల్ గ్రాండ్ రీఎంట్రీకి నాని ప్లాన్. బీజేపీ అగ్రనేతలతో సన్నిహితంగా నాని. కమలం పార్టీలో నాని చేరిక లాంఛనమే. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని తిరిగి రాజకీయాల్లో ప్రవేశిస్తున్నారనే వార్తలు గత కొద్ది రోజులుగా విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. ఒకప్పుడు విజయవాడ ఎంపీగా రెండుసార్లు గెలిచి టీడీపీలో కొనసాగిన కేశినేని నాని ఆ తర్వాత అనూహ్యంగా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అంతేకాదు, తనకు రెండుసార్లు టికెట్ ఇచ్చి గెలిపించిన చంద్రబాబు, లోకేష్ పైనే నిప్పులు చెరిగారు. నిజానికి కేశినేని నాని చాలా ఊహించుకున్నారు. తనకంటూ సొంత బలం, ఇమేజ్ ఉందని, దాంతోపాటు వైసీపీ లాంటి అధికార పార్టీ మద్దతు ఉంటే గెలిచి తీరుతాను అని అనుకున్నారు. అలా హ్యాట్రిక్ ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టి విజయవాడలో రాజకీయాన్ని తిరగరాయాలని చూశారు. కానీ ఆయన అనుకున్నది ఒకటైతే జనాల తీర్పు వేరొకటి అయింది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన అనూహ్యంతో తమ్ముడి చేతిలో ఓడిపోయారు. కాగా గతేడాది జూన్ పదవ తేదీన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా అధికారికంగా ప్రకటన చేశారు కేశినేని నాని. ప్రజాసేవ కొనసాగుతుందని, ప్రజలకు సేవ చేసేందుకు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రజాసేవ అనేది జీవితాంతం కులమతాలకు అతీతంగా ఉంటుందన్నారు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానన్నారు. తన రాజకీయ ప్రయాణంలో మద్దతుగా నిలిచిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ పార్లమెంటు ప్రజల అభివృద్ధి శ్రేయస్సుకు నిరంతరం ప్రయత్నిస్తానన్నారు. ప్రజాసేవకు ఏ రాజకీయ పార్టీ పదవితో సంబంధం లేదన్నారు. కేశినేని నాని రాజకీయాలకు రామ్ రామ్ అని చెప్పి సరిగ్గా పది నెలలైనా గడిచిందో లేదో అప్పుడే రీ ఎంట్రీ కోసం ఆలోచిస్తున్నట్లు సమాచారం. గత కొద్ది రోజుల నుంచి ఆయన హడావిడి చేస్తున్నారు. సొంత తమ్ముడు కేశినేని చిన్ని మీద విమర్శలు ఎక్కుపెడుతున్నాడు. తమ్ముడి అవినీతిని ఎండగడుతున్నాడు. ఈ క్రమంలోనే ఏపీ లిక్కర్ స్కామ్లో కేశినేని చిన్ని పాత్ర అంటూ సీఎం చంద్రబాబుకు లేఖ కూడా రాశారు కేశినేని నాని. ఈ మధ్యనే ఆయన ఒకసారి తన నియోజకవర్గంలో పర్యటించారు. ఇదంతా ఆయన ఎందుకు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా రాజకీయాల్లోకి తిరిగి రావడానికి అని అంటున్నారు పరిశీలకులు.
రోజు వార్తల్లో ఉంటూ మళ్లీ రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నట్టున్నారు కేశినేని నాని. రాజకీయంగా కేశినేని నాని మళ్లీ యాక్టివ్ కావడంతో వైసీపీ నేతలు ఆయన్ను అప్రోచ్ అయ్యారు. వైసీపీలో తిరిగి రావాలని ఆహ్వానిస్తున్నారు. వైసీపీకి చెందిన యువనేత కేశినేని నానిని కలిసి పార్టీలోకి ఆహ్వానించినట్లు సమాచారం. అయితే నాని వైసీపీలోకి వెళ్లేందుకు ఆలోచిస్తున్నారట. ఆ పార్టీని రెండో ప్రియారిటీగా పెట్టుకున్నట్లు సమాచారం. ఆయన మొదటి ప్రాధాన్యత బీజేపీగా తెలుస్తోంది. కమలం పార్టీలోకి జంప్ అయ్యేందుకు కేశినేని నాని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి, కేంద్ర మంత్రులు అమిత్ షా, నితిన్ గడ్కరీతో కేశినేని నానికి మంచి పరిచయాలున్నాయి. దాంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలోపు బీజేపీలో చేరి ఆ పార్టీ తరపున విజయవాడ ఎంపీగా పోటీ చేయాలన్నది ఆయన ప్లాన్గా తెలుస్తోంది. అయితే బీజేపీలోకి వెళ్లాలని కేశినేని నాని ప్రయత్నించినా అది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఏపీలోని కూటమి పార్టీలో టీడీపీ కూడా ఉంది. గత ఎన్నికల సమయంలో టీడీపీపై తీవ్ర విమర్శలు చేసి వైసీపీలోకి వెళ్లారు నాని. కనుక ఆయనకు కూటమిలోకి ఎంట్రీ ఉండదనే చెప్పొచ్చు. అందుకే రెండవ ఆప్షన్గా వైసీపీని పెట్టుకున్నాడు. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని టీడీపీకి రెండుసార్లు ఎంపీగా వ్యవహరించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వైసీపీలోకి మారిపోయారు. ఆ ఎన్నికల్లో మరోసారి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అది కూడా సొంత తమ్ముడు చేతులలోనే ఓడిపోయాడు. ఇప్పుడు మళ్లీ బీజేపీలోకి వెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే నాని తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇలా అవసరానికి పార్టీ మారే వ్యక్తులను పార్టీలో చేర్చుకోవద్దని సూచిస్తుంది క్యాడర్. రాజకీయ సన్యాసం అన్నది ఒకప్పుడు పెద్ద పదం. ఆ ప్రకటన వచ్చిందా ఇక రాజకీయాలకు రామ్ రామ్ అనేసేవారు. కానీ ఇప్పుడు అది ఒక పొలిటికల్ ట్విస్ట్గా మారిపోయింది. అంతేకాదు, తాత్కాలిక రాజకీయ విరామంగా కూడా దీనిని చూడాల్సి వస్తుంది. తమకు తక్షణం ఏమీ తోచినప్పుడు అనుకున్న సమయం కోసం వేచి ఉండేందుకు అలా రాజకీయ సన్యాసం అన్న పదం వాడుతున్నారు. ఈ కోవకు చెందిన వ్యక్తే కేశినేని నాని. ఆయన తీరుపై బీజేపీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందా, నానికి పార్టీలోకి ఆహ్వానిస్తారా లేదా అనేది వేచి చూడాలి.